అందరికీ అందరూ బాగున్నారా? Welcome to our channel Manasa A one village. మా అబ్బాయి అండి వెళ్ళింది. అక్క చెప్పు, ఇంకా స్టార్ట్ చేయి.
నూనె ప్యాకెట్ రెండు వన్ లీటర్ వన్ లీటర్ చెప్తా.
దేనికి ఎందుకు అవి వెక్టెన్సీ?
గోధుమ పిండి మూడు కిలోలు, ఇది ఒకటే మూడు కిలోలు అనుకో మా హ్యాండ్లే.
అది కేజీన్నర,
ఇది కేజీన్నర.
రెండు కలిపి మూడు కేజీలు అండి గోధుమ పిండి అది.
దేనికంటే రేపు మనం గుడికాడికి వెళ్తాం కదా, అందుకు పూరీలకి.
శివరాత్రి రేపు రేపు వెళ్తున్నావా? రేపు పొద్దున బజార్తో పొద్దున వంట చేసుకునేసరికి ఏ టైం అయిద్దో. రేపు
మనకి ఇవాళ జాగారమే.
శివరాత్రి చేయాల్సిన జాగారం ఇవాళ చేస్తారంటండి మా వాళ్ళు.
ఎందుకనంటే పొద్దున మళ్ళీ అయ్యి అడవిడి అంతా ఉంటుంది. మాకు ఇదంతా చేసుకొని చెందేసరికి మాకు టైం దీంట్లో అయితే టైం పాస్ అయిపోద్ది. అందుకని మేము ఇప్పుడైతే ఇప్పుడు చేసేసుకుంటాము.
అంటే నైట్ పూరీలు చేసేస్తారంట అండి మా వాళ్ళు. రేపు మిగిలిన ఏమైనా ఉంటే పులిహోర అవన్నీ రేపు చేస్తారంట.
మళ్ళీ పులిహోర ఉంటుంది, మళ్ళీ దాంట్లో ఉంటుంది, అందుకని.
అందుకని ఇప్పుడు ఇవి చేస్తున్నారు. ఇంకేంది చింతలు, నువ్వేంటమ్మా తింటున్నావు?
పాప్కార్న్
పాప్కార్న్ ఏ చూపి ఒకసారి.
పాప్కార్న్
కవ్వర కాదా? ఏ ఏ
కవరు అక్కడ కవర్ మొత్తం ఎత్తుంటే కింద ఒలిగిపోతున్నాయని గిన్నెలు వేసుకొని తింటున్నాను.
గిన్నె వేసుకొని తింటుందండి మా పాప.
ఇంకో కరివేపాకు,
కరివేపాకు,
పుదీనా,
కొదేనా,
కొత్తిమీర,
కొత్తిమీర. కొత్తిమీర ఎందుకు? కొత్తిమీర కూడా పులిహోర వేస్తావా? పూరీలు
ఇగో టమాటాలు
టమాటాలు అలా కాదు, ఇలా చూపించాలి.
చూపించు దగ్గరకు వచ్చి. అర కేజీ పచ్చిమిరకాయలు, మూడు కేజీలు టమాటాలు,
టమాటా వచ్చేసి అర కేజీ మిర్చి అంటండి, మూడు కేజీలు టమాటా అంట చట్నీ కోసం. ఏంటి చపాతీలా చేసేది?
పూరీలు.
పూరీలా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Manasa A one village please support me. మీ ప్రోత్సాహం మాకు ఎప్పుడు నన్ను కోరుకుంటున్నా. ఇలాగే రేపటి కోసం ఇవాళ సిద్ధం చేస్తున్నమాట. అన్నీ తీసుకొచ్చేసాను షాప్కి వెళ్ళి. నూనె ప్యాకెట్లు ఇదా అలా కాదు, ఇలా తిరగలే, ఇలా కనిపించాలి పేరు.
ఇగో చూపించాను, ఇట్టా పట్టుకొని కూడా చూపించాను నేను.
ఇవ్వండి. చింతలు హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్లు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి, ముగ్గురు చెప్పండి ఒకేసారి హాయ్ చెప్పండి. నేను వీడియో తీస్తున్నా కానీ అందుకే నేను కనపడట్లేదు. హాయ్ చెప్పండి.
మా చెల్లి ఊపేస్తుందండి, మా చెల్లి తరపు నుంచి కూడా హాయ్.
హాయ్ అండి. ఇగో పచ్చిమిరపకాయ బజ్జీలు నైట్ పచ్చిమిరపకాయ బజ్జీలు కూర వండుతానండి. దానికి కావాల్సిన టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా.
అదేంటి?
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయల
పసుపు వేస్తాను,
ఉల్లిపాయలు పసుపు వేస్తున్నావా?
మగ్గిద్ది.
మగ్గిట్లా.
ఉప్పు, టమాటా వేస్తాను,
ఏంటది?
కారం
చెంచా వేస్తున్నావా? రెండు చెంచాలు.
చెంచా పాప తినాలిగా. ఇలా అల్లం వెల్లిపాయ బాగుంటుంది కానీ లేదు, ఎప్పుడు వండుకున్నప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ టేస్ట్.
ఏం చేస్తున్నావు అక్క?
వాటర్ పోతున్నా, అడిగి అంటుకుంటుంది కదా.
చింతపండు వేయవా? వేయవా చింతపండు?
ఏనో
నీళ్ళు పోయేసా బజ్జీలు?
బజ్జీలు దింపే ముందు ఒక ఇంకో ఐదు నిమిషాలు దింపుతున్నాం అంటే తర్వాత వేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు తాలింపులో పెడతావా బజ్జీలు?
ఈ పులుసు మరిగాక అప్పుడు ఇది వేయాలి. బాస కింద ఉండే నిండా దీని నిండా ఉండే
ఏమైందియ్యా?
పిల్లలు తల తల
చేసుకున్నారా? నువ్వు కూరన్నావా? పిల్లలు తింటూ కూకున్నారే?
వేస్తున్నాను నీకు. అదిగో అలా ఒకటి వేసి వచ్చింది.
ఏ పొట్టి నువ్వేం తిన్నది? నువ్వేం తిన్నది? అయిందా?
ఇదిగో అయిపోయింది. ఇప్పుడు చేస్తాను.
ఏ దగ్గరికి వచ్చిందా? ఇవేంటి?
కొత్తిమీర కొద్దిగా
కొత్తిమీర కొద్దిగా కరివేపాక.
కరివేపాకు ముందు వేసేసాను.
ముందెందుకు వెళ్ళాను తాలింపులో?
ఇందులో కలిసిపోయింది కదమ్మా, కొద్దిగా ఉంది. అది వచ్చిందమ్మా.
ఆకలి అయితే పెవదులుతుందా?
మొత్తం అయిపోయింది కదా, ఉడికిపోయిందా?
అల్లం పేస్ట్ ఉంటే ఇంకా బాగుంది.
అల్లం వెల్లుల్లిపాయ మసాలా అయిపోయిందా? మూతే చూద్దాం, మూతే చూద్దాం. ఇదే పది టైం అయిపోయి ఉన్నావు అక్క.
అమ్మ
అమ్మ నిందా? ఇప్పుడు అమ్మని అడిగి చేస్తున్నావా, చేసావా? నీకు నువ్వే చేసావా?
ఇంతకుముందు చేశానమ్మా.
ఇంతకు ముందు చేసావా?
పచ్చిమిరపకాయ
మంటలేదా?
మంట ఉందో మొత్తం దీంట్లో దిగిపోయింది.
దిగిపోతుందిలోకి. నేను అమ్మ చేత నించుకొని ఎంత అయ్యాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.